హాయ్ అండి. హాల్లో ఉన్న రెండు షెల్ఫ్ల్ని మొత్తం నీట్గా క్లీన్ చేసి ఆ పనికొచ్చేవన్నీ కూడా మళ్ళీ నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టి పిల్లల బొమ్మలు కూడా మొత్తం నీట్గా వాష్ చేసి షెల్ఫ్లన్నీ సర్దేసరికి నాకు ఒక 2-3 డేస్ టైం అయితే పట్టింది. మళ్ళీ తర్వాత మా బెడ్రూమ్ అయితే స్టార్ట్ చేశానండి. అసలు ఎంత బూజు, ఎంత దుమ్ము డస్ట్ ఉందంటే వాళ్ళు షాక్ అయ్యారనమాట ఇంట్లో వాళ్ళందరూ, అంత ఇదిగా ఉంది. ఇంకా మొత్తం కూడా కింద పెట్టేసేసి సామాన్లన్నీ నీట్గా బూజు దులిపేసుకున్నానండి. బాత్రూంలో కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. ఇక అదంతా దుమ్మంతా తీసేసిన తర్వాత బీరువా వెనకమాల అసలు ఊడ్చేటప్పుడు మనం ఓన్లీ కిందకి వంగొని అట్లా తుడుస్తాం, కానీ వాటిని అటు ఇటు జరిపైతే చెయ్యం కదా. ఒక్కసారి బీరువాని ముందుకు జరిపేసరికి తుప్పు మరకలు కానీ దుమ్ము బూజు ఎంత డస్ట్ ఉందంటే అదంతా కూడా మళ్ళీ అక్కడ కొంత లిక్విడ్ అయితే వేసి దాన్ని కాసేపు నానబెట్టి స్టీల్ పీస్తో నీట్గా రుద్ది అసలు బెడ్రూమ్ని మొత్తాన్ని కూడా ఎంత నీట్గా చేశానంటే ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్నే మళ్ళీ మా రూమ్ అంతా కూడా ఎక్కడ బూజు పట్టకుండా సాలిపురుగులు రాకోకుండా ఈ లిక్విడ్ని అయితే ఇంటి మొత్తం కూడా షెల్ఫ్లో కానీ కార్నర్స్లో పైన టాప్ కార్నర్స్లో అన్నిట్లో అప్లై చేశానండి. ఈ లిక్విడ్ నేను ఏమేమి వేసానో మళ్ళీ చెప్తున్నాను. ఒక 2-3 నిమ్మకాయలు పిండేసి ఆ జ్యూస్లోకి ఒక మూతడు వెనిగరు, అలాగే డెటాల్, ఒక 2-3 హారతి కర్పూరం బిళ్ళలు, 1-2 కలరా ఉండలు, అలాగే సాల్ట్ వేయడం అండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పలేదు, మర్చిపోయాను. సాల్ట్ ఇదంతా వేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాక కార్నర్స్కి అప్లై చేశాను.